జూనియర్ ఎన్టీఆర్ వారు ఎవరైతే ఉన్నారో అతను ఆకాశంలో ఉన్నాడు అతను ఎవరైనా కించపరచాలని భావిస్తే అది ఆకాశంలో ఉమ్మేసినట్టే వాళ్ళ మీద పడుతుంది అతను ఏం లోపం లేదు అతని యొక్క విజయానికి అతని స్థాయికి చేరటానికి ఒకళ్ళే కారణం ఎవరో తెలుసా వారి తల్లి శాలిని జూనియర్ ఎన్టీఆర్ యొక్క మదరు శాలిని గారు అతను ఆ ఆ స్థాయికి వెడానికి ఆవిడ తన జీవితానంత పడంగా పెంచింది శివాజీని జిజియాబాయి ఎట్లా పెంచిందో అట్లా శాలిని గారు ఆ కుర్రాడికి స్థాయికి రావడానికి చేసింది వాడు కూడా ఆకాశంలో ఉన్నాడు వాడి ఫ్లెక్సిబిలిటీ అడిగిపోతే అంటలేదండి ఎవరైనా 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 తారక్ని ఎవరైనా తిట్టినా విమర్శించినా వాళ్ళకే నష్టం తప్ప తారక్కే నష్టం ఇంకా పెరుగుతాడు పై తారక్ మొట్టమొదటి డ్యాన్స్ ప్రోగ్రాం మన అసెంబ్లీ హాల్లో అప్పుడు ఒరిస్సాగా ఉన్న సత్యనారాయణ రెడ్డి గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు గోల్డ్ స్పార్ట్ ముత్కర్ అంతా కలిసి ఒక కార్యక్రమం చేస్తే దానికి వచ్చి ఫస్ట్ టైం డ్యాన్స్ చేశాడు ఇక్కడ ఈ రిహార్సల్స్ కింద మనం హిందీ హిందీ డిపార్ట్మెంట్ కింద రూమ్ రిహార్సల్ ప్రాక్టీస్ చేస్తున్నాడు చాలా మంచివాడు ఆ తల్లే కారణం అతను ఆ స్థాయికి రావడానికి రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలే ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి కర్త కర్మ క్రియ ఆయనే ఆయన రేపు తెలుసు మీకేం దొరుకుతుందో దానికి కూడా ఆయనే కర్త కర్మ క్రియ మీ అందరికి తెలుసు కదా ఏం జరిగినా ఆయనే కర్త కర్మక్రియ విజయవాడ విజయవాడ చాలా మంచి పని అండి అది చాలా మంచి పని ఎందుకంటే ఒక ఐకాన్ మన రాజ్యాంగానికి నాకు నాకు తెలిసిన ఒక సంఘటన చెప్తాను మీకు కేఆర్ నారాయణ గారు మనకి రాష్ట్రపతి చేశాడు ఆయన ఆ చదువు అయిపోయిన తర్వాత ఢిల్లీ బయలుదేరాడు ఆయన ఢిల్లీ బయలుదేరితే అక్కడ రాజాగారు ఎవరైతే ఆయనకి కేరళలో ఆర్థిక సహాయం చేశారో ఆయన లెటర్ ఇచ్చాడు అంబేద్కర్ గారికి ఈయన పెట్టి తీసుకుని ఢిల్లీలో దిగి ఢిల్లీ స్టేషన్ బయట హోటల్లో దిగి లాడ్జ్లో దిగి అంబేద్కర్ గారి ఇంటికి వెళ్ళాడు ఇలా లెటర్ ఇచ్చాడు ఎమట ఆయన ఏది నీ సూట్ ఏదో అడిగాడు అది హోటల్ హోటలా ఆగు అని చెప్పిన డ్రైవర్ని పిలిచి ఆ సూట్ కేస్ ఇచ్చి ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు అంబేద్కర్ గారు కేఆర్ నారాయణ గారిని వ్యక్తిగతంగా నా ఊరుకు ఆయన భార్య కానీ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ నన్ను ఎంతో గౌరవించారు ఆ ముఖ్యమంత్రి కాగానే ఇంటికి పిలిచి నన్ను జస్ట్ చలమేశ్వరని జస్ట్ రవిరావు గారిని ఇంటికి పిలిచి భోజనం పెట్టి బట్టలు ఇప్పి పంపించారు తర్వాత నేను బాబు ఈ భాష సంబంధించి ఈ పనిది ఈ పని అంటే ఎప్పుడు అన్నయ్యం చెప్తే చేయండి అన్నయ్యం చెప్తే చేయండి అన్నాడు తప్ప అంత గౌరవంగా నన్ను చూశాడు ఆయన అంతవరకు ఉన్న వ్యక్తిగతంగా అంటే చాలా గౌరవం అయితే నాకు ఒక పాయింట్ ఏంటంటేనండి ఒక పిచ్చి కేసులు పెట్టి జైల్లో పెట్టారు పదహారు నెలలు బెయిల్ రాకుండా చేశారు అయినా జైల్లో ఉండి పార్టీ నడిపాడు వ్యాపారం నడిపాడు ఛానల్ నడిపాడు వ్యాపారాలు నడిపాడు పదహారు నెలల తర్వాత జైలు నుంచి బయటకు వచ్చి ఆ చిన్న వయసులో మూడు వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు చేసి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని ఇరవై మంది ఎంపీలని గెలిపించాడు సింగిల్ హ్యాండెడ్గా పైగా ఎన్టీ రామారావు జనం వచ్చినప్పుడు అన్నా రా రా అన్నా అని స్వాగతించారు పాపం ఈ జగన్మోహన్ రెడ్డి గారి దొంగ దొంగ నింపడబడ్డారు పిచ్చి రాత్ర లక్ష కోట్లు పోతుంది లక్ష కోట్లే పాదరు కోట్లు ఆయన చెప్పాడు జై లక్ష్మీ చెప్పాడు అది పదమూడు వందల కోట్ల వ్యవహారం కేసు అని కాబట్టి అప్పుడు అది హీరో చేశాడు సింగిల్ హ్యాండ్ వచ్చాడు మళ్ళీ ఆయన ఏమేం పనులు చేస్తున్నాడో వాటి ఫలితం ఆయన అనిపిస్తాడు అయితే ఒక మాట ఈరోజు కూడా ఆయన గౌరవం తినకంటే నాకు ఎవరో అవసరం లేదు మీరు ప్రజలు దేవుడు అని ఏమన్నా ఇంకొక మాటనండి నాకు నాకు తెలిసినంతవరకు భారత రాజకీయాల్లో నేను మంచి చేశాను అనుకుంటే గెలిపించండి నేను మంచి చేశానుకుంటే ఓటు వేయండి లేకపోతే ఇద్దరు ఇంత ఇంత గొప్ప మాట ఈరోజు వరకు ఏ రాజకీయానికి కూడా భారతదేశంలో సాహసం కదండి అది